హల్లెలూయా, హల్లెలూయా. సరే, ఒక చిన్న ప్రశ్న అడగదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనము దేవుణ్ణి ఆరాధించడానికి వెళుతున్నాం కనుక, మన దేవుడు ఎప్పటి నుంచి ఉన్నవాడు? మన దేవుడు ఎప్పటి నుంచి ఉన్నవాడు? చాలామంది అనుకుంటున్నారు ఈయన రెండు వేల సంవత్సరాలకు ముందే వచ్చాడు, అంతకుముందు లేడు అనుకుంటున్నారు. కానీ ప్రభు తను గురించి తాను స్పష్టంగా సెలవిస్తున్నాడు, నేను అబ్రహాము కంటే ముందున్నవాడను. దేవునికి స్తోత్రం. అంత మాత్రమే కాకుండా యోహాను సువార్త ఒకటో అధ్యాయం చదివితే, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలముగా ఆయన ద్వారా కలిగెను, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. దేవుడు వాక్యమై ఉన్నాడు. అట్లయితే ఈయన ఎప్పటి నుంచి ఉన్నాడంటే అబ్రహాం కంటే ముందున్నవాడు, ఆదాము కంటే ముందున్నటువంటి వాడు. ఇంకా చెప్పాలంటే మనముంటున్నటువంటి ఈ సృష్టి ఏది లేకంటే ముందు మన దేవుడు ఉన్నవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లయితే ఎలా ఉండెను అని చూస్తే వాక్యము సెలవిస్తా ఉంది, దేవుడు ఆత్మగా ఉండే, దేవుడు వాక్యమై ఉండే. అట్లయితే ఈ ఆకాశము, ఈ సూర్య చంద్ర నక్షత్రాలు, ఈ సృష్టి ఏది లేకంటే ముందు దేవుడు ఉన్నటువంటి వాడు. అట్లయితే మరి వాక్యమైనటువంటి దేవుడు, ఆత్మైనటువంటి దేవుడు ఎందుకు ఈ లోకములోకి ఒక మనుషునిగా వచ్చారు అని చూస్తే, సకల సకల జాతి మనుషులు జన్మ కర్మ పాపాన్ని బట్టి పాతాళ లోకములోనికి, నరకములోనికి వెళ్ళొచ్చుండగా వారిని రక్షించడానికై ఆ దేవుడు రక్త మాంసములు గలవాడిగా ఈ లోకానికి రావడం జరిగింది. హల్లెలూయా. వాక్యం సెలవిస్తా ఉంది, పాపులను రక్షించుటకు యేసు ప్రభుల వారు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. అనగా పాపము మనుషులందరినీ కూడా నరకంలోకి తీసుకొని పోతుంటే పాపిలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి ఈ పాపికి పాపిని పరిశుద్ధపరిచి ఈ పాపికి పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి ప్రభువైన యేసు క్రీస్తు లోకానికి వచ్చి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఒక చిన్న మాట, చీకటిలో ఉన్న వారికి వెలుగు కావాలి, రోగముతో ఉన్న వానికి వైద్యుడు కావాలి, పాపములో ఉన్న వారికి పరిశుద్ధుడు కావాలి, పరిశుద్ధపరచువాడు కావాలి, పరలోక రాజ్యం ఇచ్చేవాడు కావాలి. ఆయన పేరే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. ఇంకో చిన్న మాట చెప్తాను. పాపికి పాపి తన హృదయంలో ఎన్ని పాపాలు పెట్టుకొని పాటలు పాడినా మరణించిన మరో క్షణం వారి ఆత్మ నరకం వెళ్ళిపోవును.
పాపములు పెట్టుకొని అబద్ధము, స్వార్థము, సినిమాలు, సీరియళ్ళు, ఇలా రకరకాల పాపాలు బతుకులు పెట్టుకొని వంద ప్రసంగాలు చేసిన నరకం పోతాం. హల్లెలూయా. సో కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూలోకానికి వచ్చింది. గొల్గొతా కొండలో మూడు మేకుల పైన కలువరి శిలువలో రక్తమంతా కార్చి ప్రాణం పెట్టింది. పాపికి ఏదో ఇచ్చుట కాదు, కానీ పాపిలోని పాపాన్ని తీసివేసి పాపిని పరిశుద్ధపరిచి పాపికి పరలోక రాజ్యాన్ని ఇచ్చుటకే ఈ లోకానికి వచ్చి ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి చాలా మంది ఇందాక కూడా పాట పాడారు పిల్లలు, చుక్కాను చూచి మేము వచ్చినాము మొక్కి. కాబట్టి మీరందరూ యేసు మొక్కిపోవద్దు సారు, ఆ వాక్యాన్ని తీసుకొని పోవాలి.
హల్లెలూయా.
వాక్యాన్ని మొక్కిపోవడం కాదు, దేవుని మొక్కిపోవడం కాదు, వాక్యాన్ని ఏం చేసుకోవాలి మనము? తీసుకొని పోవాలి. ప్రభువా, నిత్య జీవాన్ని పొందకుండా, పరలోకాన్ని పొందకుండా నాలో అంటుకున్నటువంటి పాప గోడలు తొలగిపోనుగాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము దేవా, స్తోత్రములు.
ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, ఒక్కడే.
అందరం పాడదాం.
స్తోత్రం. ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే, మహాదేవుడు మహిమోన్నతుడు, మహాదేవుడు మహిమోన్నతుడు, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, లోకానికి రక్షకుడు యేసు ఒక్కడే, ఒక్కడే యేసు ఒక్కడే, ఒక్కడే పరిశుద్ధుడు ఒక్కడే.
హల్లెలూయా. అద్వితీయ దేవా మీకు స్తోత్రములు, ఆదరించే దేవా మీకు స్తోత్రములు, మోక్షమిచ్చే దేవా మీకు స్తోత్రములు, పాతాళం తప్పించే యేసయ్యా మీకు స్తోత్రములు, నరక శిక్ష నుంచి తప్పించే యేసయ్యా మీకు స్తోత్రములు, పరిశుద్ధపరిచే యేసయ్యా మీకు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. సమర్పిస్తూ సమస్త మహిమ చెల్లిస్తూ యేసయ్యా అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నామ పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.